Hi friends, welcome to Taja recipes. ఈ tasty and easy new style breakfast preparation ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోని రెండు కప్పుల వరకు కూడా మరమరాలు వేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లాగా నానబెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి ఇలాగా జల్లెడ లాంటి దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాంట్లో ఈ మరమరాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసిన పొటాటోని దీంట్లోని గ్రేట్ చేసుకోవాలి. పొటాటోని ఇలా తురుముకోవాలి. ఇది ఉడకబెట్టింది కాదు, పచ్చిదే. పచ్చి ఆలూనే ఇలా గ్రేట్ చేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని పచ్చి బఠానీ ఇలా చిన్న చిన్నగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర పొడి వేసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్, తర్వాత దిల్ లీవ్స్ అన్నమాట, ఇవి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం, సాల్ట్, డ్రై మ్యాంగో పౌడర్, నాలుగైదు టేబుల్ స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవాలి. అన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వద్దు, జోరుగా అయిపోతుంది. సో కొంచెం వేసుకొని వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకొని అన్నీ కూడా ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వరకు కాల్చుకోవాలి. ఎంత సింపుల్గా టేస్టీ అండ్ న్యూ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Bye bye friends, take care.